హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక పెన్షనర్లకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పెన్షనర్లందరికీ కూడా LIC గుడ్ న్యూస్ చెప్పింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వ్యాపారులకు అలాగే పెన్షనర్లకు LIC గృహ రుణాలు. LIC అయితే కనుక పెన్షనర్లకి, వ్యాపారస్తులకి గుడ్ న్యూస్ చెప్పింది. వివరాలు చూసుకున్నట్లయితే సొంతింటి కల సాకారం చేసేందుకు LIC హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ తమ శాఖలను రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తరిస్తోందని LIC ప్రాంతీయ అధికారి డి జయప్రకాష్ అన్నారు. మహానాడు రోడ్లోని కామినేని నగర్లో ఏర్పాటు చేసిన నూతన శాఖను గురువారం ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కొత్త శాఖ ద్వారా ఈ హనుమాన్ జంక్షన్, నూజివీడు, గుడివాడ, గన్నవరం ప్రాంతాలకు దగ్గరగా ఉంటామని అయితే ఆయన వెల్లడించారు. అంతేకాకుండా ఈ ఏడాది సౌత్ ఈస్టర్న్ రీజియన్లో పదమూడు కొత్త శాఖలు కూడా ప్రారంభించమన్నారు. ముఖ్యంగా ఈ సంస్థ ఏం చేస్తుంది, LIC శాఖ ఏం చేస్తుంది అంటే కనుక సంస్థచే కొత్తగా బ్యాంకింగ్ సర్గెట్ స్కీమ్ ద్వారా చిరు వ్యాపారులకు అతి తక్కువ వడ్డీకే రుణాలు ఇస్తున్నామని, ఇంకా అలాగే కాకుండా గృహ వరిష్ట స్కీమ్, ఇది ముఖ్యంగా పెన్షనర్లకు అయితే యూజ్ అవుతుంది. గృహ వరిష్ట స్కీమ్తో పెన్షనర్లకు గరిష్టంగా డెబ్బై ఐదేళ్ల లోపు వారికి గృహ రుణాలు అయితే కనుక అందజేస్తామన్నారు. ఈ సంస్థ రీజనల్ హెడ్ మార్కెటింగ్ రామకృష్ణారావు మిగిలిన వారు పాల్గొన్నారు. ఎవరైతే పెన్షనర్స్ ఉంటారో నెల నెలా ప్రభుత్వ పెన్షన్ తీసుకునే పెన్షనర్లు అందరికీ కూడా, అంటే ఏజ్ డెబ్బై ఐదేళ్ళు లోపు ఉండాలి. డెబ్బై ఐదేళ్ళు దాటితే ఎవరు అతి తక్కువ వడ్డీకే గృహ వరిష్ట స్కీమ్ అయితే కనుక పెన్షనర్లకు ఇస్తున్నారు. అంటే మంత్లీ పెన్షన్ పడేవారికి అయితే కనుక వారి యొక్క పెన్షన్ ఎంత పడుతుంది, ఏంటి, వారు ఎంత కట్టగలరనే ఆధారంగా హౌసింగ్ లోన్ ఎవరైనా సొంత ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేక కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వారందరికీ కూడా అతి తక్కువ వడ్డీకే గృహ రుణాలు అయితే కనుక ఇస్తామని LIC అధికారులు అయితే తెలిపారు. ఒకవేళ మీ దగ్గరలో ఈ యొక్క ఆఫీసులో అయినట్లయితే మీ దగ్గరలోని LIC ఆఫీస్ని సందర్శించినట్లయితే మీకు మరిన్ని వివరాలు అయితే తెలిసే తెలియజేసే అవకాశం ఉంది. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. దయచేసి ఒక లైక్ చేయండి.